ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ఎండిపోయి చనిపోబోతున్న మొక్కను బతికించే సంజీవిని లాంటి లిక్విడ్ చూపిస్తానండి. అది కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అనమాట. అంతేకాదండోయ్, మన ఇంట్లో పువ్వులు గుత్తులు గుత్తులుగా విరబూయాలన్నా, కాయగూరలు పండ్లు గుత్తులు గుత్తులుగా కాయాలన్నా, మన మొక్కలకు ఎలాంటి చీడపీడలు రాకుండా ఉండాలన్నా, ఇంకా గ్రీనరీగా ఉండాలన్నా ఈ లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ప్రతిరోజు మా గార్డెన్లో ఉన్న మొక్కలకి ఈ లిక్విడే ఇస్తూ ఉంటానండి. అందువల్లే మా ఇంట్లో ఉన్న మొక్కలకి అసలు చీడపీడలు అనేవి ఉండవు, చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మన పూల మొక్కలు, కాయగూర మొక్కలు, పండ్ల మొక్కలకి పూత పిందె ఏర్పడినప్పుడు అవి ఎల్లో కలర్లో మారిపోయి కిందికి రాలిపోకుండా ఉండాలన్నా, ఆ కాయలు పువ్వులు నిలబడాలన్నా, కాయల సైజు పెద్దగా పెరిగి దిగుబడి మంచిగా రావాలన్నా ఈ లిక్విడ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియోలో నేనేం పద్ధతులు ఫాలో అవుతాను అనేది మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మా ఇంట్లో ఉన్న మొక్కలను ఒక్కసారి చూడండి, ఎంత గ్రీనరీగా ఉన్నాయో. ఎక్కడ చిన్న మచ్చ కానీ చీడపీడలు కానీ ఏమీ లేవండి. ఎంత గ్రీనరీగా, మరి ఎలాంటి రోగాలు లేకుండా మొక్కలు ఇంత హెల్దీగా ఉండడానికి కారణం, ఇంకా కాసినటువంటి కాయలు, కూరగాయలు, పండ్లు అన్నీ చాలా టేస్టీగా ఆరోగ్యకరంగా ఉండడానికి కారణం రెగ్యులర్గా నేను ఇచ్చేటటువంటి లిక్విడేనండి. ఆ లిక్విడ్ ఏంటి, నా మొక్కలకి నా పద్ధతిలో ఏ విధంగా నేను సంరక్షణ చేసుకుంటాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇది మా బొప్పాయి చెట్టు అండి. ఒక గింజ రాలి టబ్లో మొక్క మొలిచిందనమాట. దాన్ని అలాగే ఉంచాను, చక్కగా పెద్దగా పెరిగిందండి. చూడండి, మా తులసి మొక్క కూడా ఎంత కళకళలాడుతూ పచ్చగా ఏపుగా పెరిగిందో చూడండి. అయితే ఈ చూడండి ఎంత చిన్న సైజు టబ్ అండి. ఈ టబ్లోనే ఇంత చక్కగా పెరిగిందనమాట. పువ్వులు కూడా చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా పువ్వులు విరబూసినాయో చూసారు కదా. దానికి ఆ లిక్విడే కారణం అండి. ఇది మా సీతాఫలం చెట్టు అండి. ఈ సీతాఫలం చెట్టు కూడా చూడండి, ఆకులు ఎంత గ్రీనరీగా ఉన్నాయో, ఎక్కడా కూడా చీడపీడలు అన్నవి లేవన్నమాట. చూసారు కదా, ఈ సీతాఫలం ఆకులు మన మొక్కలకు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ సీతాఫలం ఆకుల్లో మంచి ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. మనం మట్టి కలుపుకుని టబ్స్ నింపుకునేటప్పుడు ఈ సీతాఫలం ఆకులను కూడా కలిపి మనం మట్టి నింపామంటే అసలు ఎలాంటి తెగుళ్ళు రావండి. సంవత్సరం అంతా కూడా మొక్కల్ని మనం సంరక్షించుకున్న వాళ్ళం అవుతాం. ఈ సీతాఫలం ఆకులు, వేప ఆకులు అంత పవర్ఫుల్ అండి. అందుకని ఖచ్చితంగా మనం సీతాఫలం ఆకుల్ని మనం మొక్కల చీడపీడల నివారణకి మనం ఉపయోగించుకోవాలన్నమాట. నేను కొన్ని ఆకులు దూసి పక్కకు పెట్టుకుంటున్నానండి ఈ విధంగా. చూసారు కదా, ఇలా ఇంకా మనకి ఎండిన ఆకులు కూడా పనికొస్తాయండి. చెట్ల కింద ఎండిన ఆకులన్నీ కూడా మనం జాగ్రత్త పెట్టి ఉంచుకోవాలన్నమాట. అయితే ప్రతిరోజు నేను ఏం చేస్తానంటే, బియ్యం కడుగుతాం కదా మనం, బియ్యం కడిగినటువంటి నీళ్ళని 2 సార్లు కడిగి ఒక గిన్నెలో వేసి పక్కకు పెడతానండి. ఈ విధంగా అనమాట. అయితే ఈ బియ్యం కడిగిన నీళ్ళు అనేది ఏంటంటే సహజమైన ఎరువు అనమాట. మొక్క ఆరోగ్యకరంగా పెరగడానికి అవసరమైన పోషకాలన్నీ ఇందులో ఉంటాయండి. ముఖ్యంగా నత్రజని, భాస్వరం, పొటాషియం, మెగ్నీషియం, జింకు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అందుకని ఈ బియ్యం కడిగిన నీళ్ల వల్ల మనకి వేరు వ్యవస్థ బాగుంటుందన్నమాట. చాలా బలంగా తయారవుతుంది కాబట్టి ఏ చీడపీడలు రావండి. నేను ఈ విధంగా 2 సార్లు కడిగాను కదా! దీంట్లో నేను ఏం చేస్తానంటే, ఆ రోజు మనం ఏం కూర వండుకున్నామో ఆ కూరగాయలకు సంబంధించినటువంటి ఆ తొక్కులు, ఇంకా మనం ఏమైనా ఫ్రూట్స్ తింటాం కదా, వాటికి సంబంధించినటువంటి ఆ పండ్ల తొక్కులు అన్నీ కూడా ఇందులో వేసేస్తానండి. ఆఖరికి మనం పప్పు రుబ్బుతాం కదా, రుబ్బినప్పుడు ఆ మిక్సీ జార్ కడుగుతాం కదా, ఆ వాటర్ కూడా ఇందులో పోస్తాను. మనం పాల గిన్నె ఖాళీ అయిన తర్వాత దాన్ని కూడా కడిగి ఆ వాటర్ కూడా ఇందులో పోస్తానండి. ఆ విధంగా పిండి గిన్నెలతో సహా అన్నీ కూడా మనకు పనికిరాని వాటర్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. కాకపోతే వండిన ఆహార పదార్థాలు మాత్రం దీంట్లో వేయకూడదండి. చూడండి, ఇందులో నేను చాలా రకాలు వేసాను చూసారు కదా. టమాటాలు, ఇంకా మన ఇంట్లో పనికిరాని బాగా పండిపోయి ఇంక తినడానికి పనికిరాని కూరగాయలు ఉంటాయి, పండ్లు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి. వాటిని కూడా ఇందులో వేసేసి ఒక రోజు అలా నానబెట్టేయాలన్నమాట. మర్నాడు అదంతా తీసి పక్కకు పెట్టుకోవాలండి, ఆ వేస్టేజ్ అంతా. దాంట్లో ఒక్క మగ్గు నీళ్ళకి 10 మగ్గుల నీళ్లు కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే బియ్యం కడిగిన నీళ్లు ఒక రోజు ఉంచడం వల్ల ఏమవుతుందంటే బాగా పులుస్తాయండి. పులిసి దాంట్లో మంచి బ్యాక్టీరియా తయారవుతుందన్నమాట. అందుకని దాన్ని అలాగే మనం వేసేసామంటే మొక్కలు చచ్చిపోతాయండి, తట్టుకోలేవు అనమాట. అందుకని ఒక మగ్గుకి 10 మగ్గులు నీళ్లు కలిపి మొక్కలకి చిన్న కుండీలు అయితే గనక ఒక హాఫ్ మగ్గు పోసుకోవచ్చు. పెద్ద కుండీలు అయితే గనక ఒక మగ్గు నుంచి 2 మగ్గుల వరకు ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇంతకు ముందు నేను పక్కకు తీసి పెట్టిన నానినటువంటి ఆ చెత్త ఉంది కదండి, వేస్టేజ్ అంతా, కిచెన్ వేస్టేజ్ అదంతా కూడా ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేసేస్తున్నాను అనమాట. వేసి మనం మట్టి కప్పేస్తే కనుక 20 రోజుల్లో నల్లటి బ్రహ్మాండమైనటువంటి కిచెన్ కంపోస్ట్ తయారైపోతుందండి. అలాగనే బియ్యం నీళ్లు ఎక్కువ రోజులు నానబెట్టకూడదు అనమాట. ఒక్కరోజు మాత్రమే నానబెట్టాలి. లేదా డైరెక్ట్గా కూడా పోసుకోవచ్చండి. బియ్యం కడిగిన వెంటనే కూడా ఆ నీళ్లు కూడా పోసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఒక రోజు పులియబెట్టి ఈ విధంగా పోస్తానన్నమాట. చూడండి, ఇది మా బొప్పాయి మొక్క అనమాట. ఇప్పుడే పిందెలు పడినాయండి. ఇప్పుడు ఈ టైంలో ఏమవుతుందంటే మనం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. అలా జాగ్రత్త తీసుకోకపోతే ఏమవుతుందంటే ఈ పిందెలు ఎల్లో కలర్లోకి మారిపోయి రాలిపోయే ప్రమాదం ఉంటుంది. లేదంటే చిన్న సైజు కాయలే కాస్తాయి. అందుకని ఖచ్చితంగా బలమైనటువంటి ఎరువులు ఇచ్చుకోవాలన్నమాట. నేను ఎలాంటి ఎరువు ఇస్తానో ఈరోజు మీకు నేను చూపిస్తానండి. నేను టప్పు ఎప్పుడు మట్టి కలిపినప్పుడు, జూన్ నెలలో మనం మట్టి తీసేసి మళ్ళీ మట్టి కలుపుతాం కదండి, ఆ మట్టి కలిపినప్పుడు మాత్రమే నేను ఏదో ఒక ఎరువు ఇస్తానన్నమాట. మనం ఏ ఎరువైనా వాడుకోవచ్చండి. అది ఆవు పేడ కావచ్చు, గేదె పేడ కావచ్చు, మేకల ఎరువు, గొర్రెల ఎరువు, కోడి ఎరువు, ఇంకా కిచెన్ కంపోస్టు, ఇలా ఏదైనా సరే మట్టిలో మనం కలిపేసుకుని ఒకసారి పెట్టేసుకుంటే ఇంక మళ్ళీ మనకి ఇయర్ మొత్తంలో మట్టిలో మనం ఎలాంటి ఎరువు ఇవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. కాకపోతే ఇది కాయలు కాస్తుంది కాబట్టి బొప్పాయి చెట్టు ఇప్పుడు ఈ టైంలో కొంచెం మనం ఎరువు ఇచ్చుకోవాలండి. మొక్కకి బలం ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే అంతకుముందు మనం కలిపినటువంటి ఆ ఎరువు అనేది మొక్క పెరుగుదలకి, పిందెలు వేయడానికి సరిపోయింది. ఇప్పుడు ఆ కాయలు నిలబడాలన్నా కాయలు చక్కగా పెరగాలి, అంతేకాకుండా రుచికరంగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, మొక్కకి మరింత బలం అవసరం కాబట్టి అందుకని ఇప్పుడు నేను దీనికి ఎరువు అందిస్తున్నాను అనమాట. నేను ఇచ్చే ఎరువు ఏంటో మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. ముందుగా నేను ఏం చేశానంటే ఈ టబ్లో ఈ మట్టి అంతా కూడా లూజ్ చేశాను అనమాట. ఎందుకంటే మట్టి వేరు వ్యవస్థ ఎప్పుడు కూడా గాలి లోపలికి వెళ్ళేటట్టుగా ఉండాలండి. ఎందుకంటే వేర్లు కూడా గాలి పీల్చుకుంటాయి కాబట్టి. అందుకని మట్టి ఎప్పుడు కూడా గట్టిగా లేకుండా లూజ్ లూజ్గా ఉండేలా చూసుకోవాలన్నమాట. అందుకే మనం అప్పుడప్పుడు ఈ కుండీల్లో ఉన్నటువంటి మట్టిని అంతటినీ కూడా ఈ విధంగా లూజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మొక్క చాలా తొందరగా పెరుగుతుందండి. లేకపోతే గిడసబారిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇదేనండి ఆ లిక్విడ్. మేము బియ్యం కడిగిన నీళ్లు ఉన్నాయి కదా, దాంట్లోనే బీట్రూట్ కూర వండుకున్నాము, ఆ తొక్కులు వేసాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ తిన్నాము, ఆ తొక్కులు కూడా వేసాను అనమాట. అయితే ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు నేను మట్టి అంతా తవ్వాను కదా, తవ్వి అక్కడ మధ్య గోతులో ఈ ఎండిన ఆకులు, సీతాఫలం ఆకులు, కిచెన్ కంపోస్టు, ఇంతకుముందు బియ్యం కడిగిన నీళ్ళలో నానబెట్టినటువంటి ఆ తొక్కులు అన్నీ కూడా ఈ బొప్పాయి చెట్టు మొదట్లో వేసి మట్టి కప్పేసానండి. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకే నేను పెట్టలేకపోతున్నాను. ఇది చిక్కుడు పాదండి, మా చిక్కుడు కాకర పాదనమాట. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. మరి కాయలు కాసే సమయం దగ్గర పడింది కాబట్టి దీనికి కూడా ఈ లిక్విడ్ ఇస్తే కనుక తొందరగా పూత అనేది వస్తుందన్నమాట. ఈ లిక్విడ్ అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. చక్కగా మొక్కలన్నీ కూడా చాలా గ్రీన్ కలర్లోకి మారిపోతాయి, తొందరగా పూలు పూస్తాయి, తొందరగా పిందెలు పడి కాయలు కాస్తాయి. ఆకుకూరలైనా, కాయగూరలైనా, పండ్లైనా, పూలైనా చాలా మంచిదండి. నేను రెగ్యులర్గా అయితే ఇదే ఇస్తాను. ఇలా తయారు చేసి పెట్టుకుంటాను. ఒకరోజు 4-5 మొక్కలకి ఇస్తానండి, అంతవరకే సరిపోతాయి. మళ్ళీ ఆ మర్నాడు ఇంకో 4-5 మొక్కలకి ఇస్తాను. అలా మా ఇంట్లో ఉండేటటువంటి పెద్ద చెట్లు, చిన్న చెట్లు, పూల మొక్కలు, కాయగూర మొక్కలు, పండ్ల మొక్కలు ఏవైనా సరే నేను ఇదే లిక్విడ్ ఇస్తానండి, వేరే ఏది వాడరు. ఇప్పుడు చూడండి వంకాయ మొక్కలు చూసారు కదా, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మంచిగా రెపరెపలాడుతూ పెరిగినాయి అనమాట. ఎక్కడ కొంచెం కూడా మచ్చ కానీ పురుగు పుట్ర కానీ ఏమీ లేవండి, చీడపీడలు ఏమీ లేవన్నమాట. చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు. చూడండి ఈ చెట్లకి అన్నీ పోతే ఉందండి, చక్కగా పూత పిందె మనకి కనపడుతున్నాయి కదా! ఇలా ప్రతి మొక్కకి కూడా నేను ఈ లిక్విడ్ ఇచ్చుకుంటాననమాట. ఇది చాలా పవర్‌ఫుల్ అండి. మీరు ఇచ్చి చూడండి, చచ్చిపోయే మొక్క కూడా బతుకుతుంది. ఇంకా కాయలు అవి కూడా బాగా కాస్తాయి అన్నమాట. ఇదేనండి నేను ఎప్పుడు ఇచ్చేటటువంటి లిక్విడు. కాబట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. ఇది మీరు కూడా ఉపయోగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.